Boss is back, megastar Chiranjeevi. జై పవర్ స్టార్, జై చిరు.
అసలు Chiranjeevi అంటే ఏంటో తెలుసా? Chiranjeevi అంటే Chiranjeevi. Chiranjeevi కి ఎవ్వరూ లేరు, ఎవరూ రారు.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్,
ఎ- నో నో నో, Chiranjeevi Chiranjeevi.
జై చిరు,
దట్ ఈస్.
జై మెగాస్టార్, జై మెగాస్టార్. మెగా మెగాస్టార్ అభిమానులుగా చెప్తున్నా, టాలీవుడ్ మరో చరిత్ర సృష్టించబోతుంది, మరో ఇండస్ట్రీ రికార్డు కొట్టబోతుంది. జై మెగాస్టార్, జై పవర్ స్టార్, మెగా అభిమానులుగా చెప్తున్నాం, ఇండస్ట్రీ రికార్డ్ మరో చరిత్ర సృష్టించబోతుంది.
పవర్ స్టార్, జై పవర్ స్టార్.
చే- తొమ్మిది తర్వాత తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇండస్ట్రీలోకి వస్తూ అడవిలో సింహం సింహం లేనప్పుడే ఎవరైనా తొడగొట్టేది. వన్స్ ఆ సింహం ఎంటర్ అయితే ఏ జంతువు అయినా పక్కకి వెళ్ళాల్సిందే. మెగాస్టార్ బాస్ ఈజ్ బ్యాక్. ఇవాళ వరకు అతను సృష్టించిన రికార్డులు ఇప్పటి వరకు ఎవరు పగలగొట్టలేదు. ఇప్పుడు సృష్టించిపోయే రికార్డు ఇంకో పదేళ్ళు పట్టుద్ది ఎవరికైనా చేరుకోవాలంటే. జై Chiranjeevi.
జై మెగాస్టార్.